Audio Jungle. Audio Jungle.
నూతన వ్యవసాయ చట్టాలను నిరసిస్తూ రైతులు తలపెట్టిన భారత్ బంద్ కు మద్దతుగా అధికార, ప్రతిపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాజీవ్ చౌక్లో ధర్నా చేపట్టారు. అందుకు మద్దతుగా T U W J H one four three union జర్నలిస్టులు మద్దతు పలికారు.
కంపెనీవాడు, అదేవిధంగా ఈ దేశంలో ఉండే ముఖేష్ అంబానీ మొత్తం ఇటువంటి గుత్త కంపెనీల వాళ్ళు కొనేస్తారు. మన వనపర్తిలో కూడా రైతులకు సంబంధించి ఇప్పటిదాకా ఉన్న మద్దతు ధర ఉండదు. ఇక వ్యవసాయ మార్కెట్లు మొత్తం రద్దు కాబోతా ఉన్నాయి. వ్యవసాయ మార్కెట్లు రద్దు అయిన తర్వాత ఇక ప్రైవేటు మార్కెట్లు వస్తాయి. అంటే రాబోయే కాలంలో ఈ మన
తెలంగాణ ఉద్యమ సమయంలో సైతం తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పేరుతో మేము స్వచ్ఛందంగా ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొనడం జరిగింది. అల్లం నారాయణ మీడియా అకాడమీ చైర్మన్ అల్లం అల్లం నారాయణ సార్ ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం, తదనంతరం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రూపాంతరం చెందింది. ప్రస్తుతం మా యూనియన్ ఢిల్లీలో సైతం ఉన్న రైతులకు మద్దతు తెలియజేయడం జరిగింది. అల్లం నారాయణ సార్ పిలుపు మేరకు మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎక్కడ ధర్నాలు బంద్ జరిగినా అందరికి మద్దతు తెలుపు తెలియజేస్తున్నాం మా యూనియన్ తరఫున. దీనిలో భాగంగానే వనపర్తిలో ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో మా యూనియన్ తరఫున స్వచ్ఛందంగా బంద్కు సంపూర్ణ మద్దతు.